Hi friends, welcome to Telugu Muchatlu channel. నటి సిమ్రాన్ ఈ పేరు గురించి పెద్దగా పరిచయం అక్కర్లేదు. ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా ఒక వెలుగు వెలిగింది. బాలకృష్ణ, చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ ఇలా పెద్ద స్టార్ హీరోలందరితో కలిసి నటించింది. ప్రస్తుతం ఈ అమ్మడు సినిమాలకు దూరంగా ఉంటుంది. అడపాదడపా సినిమాల్లో చిన్న చిన్న పాత్రలో కనిపించి మెప్పిస్తుంది. ఎక్కువగా బాలీవుడ్ సినిమాల్లో నటిస్తుంది. ఇక అయినప్పటికీ సోషల్ మీడియా ద్వారా తెలుగు అభిమానులకు ఎప్పుడూ టచ్లోనే ఉంటుంది. ఇప్పుడు నటి సిమ్రాన్ విషాదంలో మునిగిపోయారు. మరి అందుకు కారణం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. తాజాగా సిమ్రాన్ ఇన్స్టాగ్రామ్లో ఓ ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. సిమ్రాన్ గారి మేనేజర్ ఎం కామరాజన్ అనారోగ్యంతో మరణించారు. దాదాపు ఇరవై ఐదేళ్లుగా ఆమె దగ్గర పనిచేసిన ఆయన తుది శ్వాస విడిచారు. ఈ విషాద వార్తను సిమ్రాన్ తట్టుకోలేకపోయింది. ఈ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకుంది. ఆయన లేకుండా తన సినీ ప్రయాణాన్ని ఊహించుకోలేనంటూ భావోద్వేగపూరిత పోస్ట్ పెట్టింది. నమ్మలేకపోతున్నాను, దిగ్భ్రాంతికరమైన వార్త. నా ప్రియమైన స్నేహితుడు ఎం కామరాజన్ ఇక లేరు. ఇరవై ఐదేళ్లుగా నా కుడి భుజంగా ఉన్నారు. నా ఎదుగుదలకు ఓ పిల్లర్లా నిలబడ్డారు. చాలా చురుకైన వ్యక్తి. ఎప్పుడూ నవ్వుతూ ఎంతో మర్యాదపూర్వకంగా వ్యవహరించేవారు. నమ్మకంగా పనిచేసేవారు. మీరు లేకుండా నా సినీ ప్రయాణాన్ని ఊహించుకోలేను. ఎంతో మందికి మీరు ఆదర్శంగా నిలిచారు. మిమ్మల్ని ఎంతగానో మిస్ అవుతాం. చాలా త్వరగా వెళ్ళిపోయారు. మీ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. మీ ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. ఓం శాంతి అని నటి సిమ్రాన్ భావోద్వేగంతో రాసుకొచ్చింది. ప్రస్తుతం సిమ్రాన్ పెట్టిన ఈ పోస్ట్ వైరల్ అవుతుంది. ఇది చూసిన నెటిజన్లు కామరాజన్ మృతి పట్ల సంతాపం తెలుపుతున్నారు. అలాగే నటి సిమ్రాన్ని ఓదారుస్తూ ఆమెకు ధైర్యం చెప్తున్నారు. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది. Thanks for watching.